వన్డే మహిళల ప్రపంచ కప్ విజేతగా భారత్ నిలిచింది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై భారత్ సూపర్ విక్టరీ సాధించింది. యాభై రెండు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది ఇండియా. తొలిసారి ప్రపంచ కప్ గెలిచింది భారత మహిళల జట్టు. ఫైనల్లో హర్మన్ ప్రీత్ కౌర్ సేన అద్భుత ప్రదర్శన చోటు చేసుకున్నారు. ఆల్ రౌండ్ షోతో అద్దరగొట్టింది షఫాలీ వర్మ అండ్ దీప్తి శర్మ. ఇక బ్యాటింగ్ విషయానికి వస్తే షఫాలీ వర్మ హైయెస్ట్ స్కోర్ చేశారు, యాభై ఏడు పరుగులు చేశారు. దీప్తి శర్మ యాభై ఎనిమిది పరుగులు, స్మృతి మంధాన నలభై ఐదు పరుగులు, రీచా ముప్పై నాలుగు పరుగులు చేశారు. ఐదు కీలక వికెట్లు పడగొట్టారు దీప్తి శర్మ. టోర్నీలో అత్యధిక వికెట్లు దీప్తి శర్మ తీశారు. దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకుంటున్నారు అభిమానులు. అయితే ఇండియా విన్ అవడంతో మనం విజువల్స్ లో చూడొచ్చు ఏ స్థాయిలో సందడి వాతావరణం నెలకొందా అనేది. ఇప్పటి వరకు ఉమెన్స్ వరల్డ్ కప్ లో ఇండియా గెలవడం ఇదే మొదటిసారి. ఇప్పటి వరకు త్రీ టైమ్స్ ఫైనల్ కి వెళ్ళినప్పటికీ కూడా సెమీఫైనల్స్ ని క్రాస్ చేసి ఫైనల్ దాకా వెళ్ళగలిగినా కూడా ఇదే ఫస్ట్ టైం ఆ రికార్డ్ ని ఆ బ్రేక్ చేస్తూ ఈసారి ఫైనల్లో కూడా విజయం సాధించి ఎట్టకేలకు వరల్డ్ కప్ ని ముద్దాడింది ఇండియన్ టీం. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై భారత్ సూపర్ విక్టరీ సాధించింది. యాభై రెండు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది ఇండియా. దానికి సంబంధించిన సెలబ్రేషన్స్ ఏ స్థాయిలో జరుగుతున్నాయో మనం స్క్రీన్ మీద చూడొచ్చు.